హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ శుభవార్తనైతే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలపడం జరిగింది. ఇల్లు లేనటువంటి ప్రతి పేదవారికి 100 గజాల స్థలాన్ని ఇచ్చేటటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారైతే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని విత్ ప్రూఫ్తో నేనైతే మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఒకసారి గమనించండి. ప్రముఖ దినపత్రికని మనం చూసినట్టయితే నిన్నటి రోజున ఇక్కడ మనకి ఇల్లు లేని పేదలకి త్వరలో 100 గజాల స్థలం మంత్రి పొంగులేటి అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ ఈ పేపర్ క్లిప్పింగ్లో చిత్రం గమనించండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు తదితరులు అయితే మనకి కనిపిస్తున్నారు. ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇండ్లు లేని పేదవాళ్ళకి ఎంక్వైరీ చేసి 100 గజాల ఇంటి స్థలం కేటాయిస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ కూడా 100 గజాల ఇంటి స్థలం కేటాయిస్తామని మంత్రి గారైతే చెప్తున్నారు. మరి ఇందిరమ్మ ఇండ్లని కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లతో పాటుగా ఈ 100 గజాల స్థలాన్ని ఇస్తుందా, లేదు అంటే 100 గజాల స్థలాన్ని ఇచ్చి ఇందిరమ్మ ఇల్లుని ఇవ్వకుండా ఆపివేస్తుందా అని మనమైతే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద ఇంకా కొంచెం క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మనకి రావాలి. ఈ విధమైన క్లారిటీ ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు మరో వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఆ వీడియో మీ వరకు రావాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. బుధవారం ఎంపీఆర్ కృష్ణయ్య రాజ్యసభ ఎంపీ గారు సచివాలయంలో మంత్రిని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం వెంకటేష్, రాజేందర్, ఆనంతయ్య, బాకు రవి, నిమ్మల వీరన్న, రామమూర్తి గౌడ్, అంజీగౌడ్, రమేష్ యాదవ్, కౌశిక్, చిరంజీవి, బాలయ్యలతో కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఘటకేసర్ మండలం కాచువన్ సింగారంలో 3000 మందికి 15 సంవత్సరాల క్రితం ఇండ్ల పట్టాలు ఇచ్చారని, స్థల వివాదం వల్ల పట్టాలు పెండింగ్లో పెట్టారని, అలాగే హయత్ నగర్ మండలం తట్టి అన్నారంలో 3000 మందికి పట్టా ఇచ్చి 2000 మందికి పొజిషన్ ఇచ్చి 1000 మందిని పెండింగ్లో పెట్టారని మంత్రికి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం కోర్టు కేసు పరిష్కారమైనందున పట్టాలు ఇచ్చి పెండింగ్ పెట్టిన వారికి 4000 మందికి పొజిషన్ ఇవ్వాలని మంత్రిని కోరడం జరిగింది. సో ఈ విధంగా మంత్రి గారిని అయితే వీళ్ళు కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. దానికి అనుకూలంగా మంత్రి గారైతే ఇల్లు లేనటువంటి పేదవారికి ఈ యొక్క 100 గజాల స్థలాన్ని ఇస్తాము అని చెప్పేసి అయితే మంత్రి గారు తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.